ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. అందరికీ వర్ణించతరము కాని బహుపుణ్యప్రదమైన ఈ శుభ కార్తీక మాసానికి స్వాగతం, సుస్వాగతం. ఈ దామోదర మాసంలో శివకేశవులిద్దరినీ విశేషంగా భక్తులు ఆరాధిస్తారు. శివాలయాలు, విష్ణాలయాలు కూడా కిటకిటలాడుతూ ఉంటాయి. ఈరోజు మనం శ్రీ ధూర్జటి గారు రాసిన శ్రీ కాళహస్తీశ్వర శతకంలోని ఓ పద్యం చూద్దామా? ప్రజలందరిలో గల బలహీనతలను, లోటుపాట్లను, భక్తిహీనతలను చాటి చెప్తూ ఓ శ్రీకాళహస్తీశ్వర అని మన అందరి తరఫున సంబోధించి నీ పాద సన్నిధికి మము చేరనీయవా అని ప్రార్థించారు శ్రీ ధూర్జటి గారు. ఈ పద్యం చూడండి, ఎంత అద్భుతంగా రాశారో చూడండి. ఈ రోజుల్లో ఎన్నో రీతులుగా జనులంతా ధనజపం చేస్తున్నారే కానీ శివతపం చేయడం లేదని వాపోతున్నారు. ఆ శ్రీకాళహస్తీశ్వరునికి విన్నవిస్తున్నారు. పరధన అపహరణమే కానీ శివనామస్మరణం చేయలేదని ఆ శివునికి మొరపెట్టుకుంటున్నారు. చూడండి, ఆ పద్యం చదువుదామా? జాతుల్ చెప్పుట సేవ చేయుట మృషల్ సంధించుట, జాతుల్ చెప్పుట సేవ చేయుట మృషల్ సంధించుట, న్యాయాపఖ్యాతిన్ పొందుట కొండెగాడవుట హింసారంభకుండౌట, మిథ్యాతాత్పర్యములాడుట అన్నియో పరద్రవ్యంబు నాశించి ఆ శ్రీ తానెన్ని యుగంబులుండగలదో శ్రీకాళహస్తీశ్వర. ఓ శ్రీకాళహస్తీశ్వర, జనులు ధనమును కోరి జాతకాలు చెప్తారు, రాజుల కొలువు చేస్తారు, సేవలు చేస్తారు, మృషల్ అంటే అబద్ధాలు ఆడతారు, లేకపోతే అబద్ధాలు కల్పిస్తారు, న్యాయ అపఖ్యాతిని పొందుతారు, ధర్మాన్ని తప్పుతారు, చెడు కీర్తి పాలవుతారు, కొండగాడవుతారు, చాడీలు చెప్తారు డబ్బు కోసం. హింసారంభకుడవుట పరహింసలు కూడా చేయువాడవుతాడు. మిథ్యా తాత్పర్యములు ఉన్నవి లేనివి కలబోసి మరి చెప్తాడు. ఇవన్నీ ఇతరుల సొమ్మును ఆశించి ఆశపడి చేస్తున్నవే. ఈ విధంగా సంపాదించిన ధనంతో ఎంతకాలం జీవించి ఉంటాడో కదా.
ఎన్ని యుగాల పాటు బ్రతికి ఉంటాడో కదా. అందుచే ఈ చెడు పనులన్నీ నిరర్థకములు, వ్యర్థాలు. నీ పాదాల మీద భక్తి మాత్రమే పరమ పావనము, ముక్తికి సోపానము అని ధూర్జటి గారు చెప్తున్నారు ఈ పద్యం ద్వారా మనకు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.